కాలమ్మ గుడి వద్ద దొంగతనం జరిగింది అది టెంపులో గుర్తు తెలియని వ్యక్తులు టెంపులోకి ప్రవేశించి అమ్మవారి మేడలో ఉన్నటువంటి వెండి బంగారు ఆభరణాలు అలాగే హుండీ మగలు కొట్టి హుండీలో ఉన్నటువంటి నదులను తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది ఈ మేరకు ఆ ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా డిఎస్పి గారి సూచనల మేరకు ఒక ట్రై పార్టీని ఏర్పాటు చేసి ముఖ్రంగా దాన్ని గాలించడం జరిగింది మనకి నిన్న ఈవినింగ్ నాలుగున్నర సమయంలో మనకి తెలుగు గంగ తెలుగు గంగ కెనాల్ దగ్గర ఒక వ్యక్తి అమానాస్పదంగా ఈ దొంగతనం చేసినటువంటి వస్తువుతో వస్తున్నాడని చెప్పేసి పక్కా సమాచారం పనికి ఇమీడియట్లీగా ఎస్ఐ దకి ఎస్ఐ గారు ఇమీడియట్లీగా సిబ్బందితో అక్కడికి చేరుకోవడం అతన్ని పట్టుకోవడం జరిగింది అతన్ని సోదాలు చేయగా అతని దగ్గర ఈ వెండి వస్తువులు దాదాపుగా రెండు వందల తొంభై తొమ్మిది గ్రాముల వెండి వస్తువులు అలాగే బంగారు వస్తువులు వచ్చేసి ఇరవై ఒక్క గ్రాముల డెబ్బై తొమ్మిది మిలీగ్రాములు గోల్డ్ ఆర్నమెంట్స్ అలాగే ఆరు వేల రూపాయల క్యాష్ అట్లాగే ఒక వెహికల్ టూ వీలర్ వెహికల్ ఏదైతే ఇతను ఉండి పక్కలు కొట్టి ఉండిలో ఉన్నటువంటి డబ్బుతో బైక్ కొనుక్కోవడం జరిగింది ఆ బైక్ను కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది టోటల్గా వర్క్ రూపీస్ వచ్చేసి ఒక లక్ష తొంభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలని ఈ సందర్భంగా రికవరీ చేయడం జరిగింది ఈ ఇతను ఇతను సహచరులైనటువంటి సాయి కుమార్తో కలిసి ఈ యొక్క నేరాలనేది టెంపుల్ గా అనేది చేస్తా ఉన్నాడు గత వంద సంవత్సర కాలంగా అయితే అడ్మిషన్ అడ్మిషన్లో మనకి బాలాయపల్లి గుళ్ళో చేసినటువంటి రెండు రెండు అఫెన్సులు అలాగే తల సూళ్ళు సూళ్ళూరుపేట దగ్గర ఉన్నటువంటి తల తలలో కూడా ఆ రెండు అఫెన్సుల్ని అడ్మిట్ చేయడం జరిగింది అలాగే చిల్లపూరు మండలంలో ఒక టెంపుల్ అఫెన్సు అలాగే నాయుడుపేట లిమిట్స్లో ఒక రెండు టెంపుల్ అఫెన్సులు ఇతను అడ్మిట్ అయినాడు మొత్తం కూడా ఇతను ఎనిమిది అఫెన్సుల్ని టెపుల బెంచ్ చేసినట్టుగా ఇతను అడ్మిట్ అవ్వటం జరిగింది ఈ ఈ ఆపరేషన్లో కృషి చేసినటువంటి మా స్పెషల్ పార్టీ మా క్రైపాటి సిబ్బంది నేను అలాగే దీనిలో చాకచక్యంగా పడుతున్నటువంటి ఎస్ఐ లకిల్ ఎస్ఐ గారిని అందరినీ కూడా ప్రత్యేకంగా వాళ్ళకి అభినందనలు నేను తెలియజేస్తా ఉన్నాను థ్యాంక్ యూ